వెల్కమ్ టు మెగా నైన్ టీవీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైద్య ఖర్చులు రద్దు చేసిన జగన్ కు పేద మధ్యతరగతి వర్గాల గురించి మాట్లాడే అర్హత లేదని జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు ఆంధ్ర నుంచి అమెరికాకు అవినీతిని విస్తరించిన జగన్ అంతర్జాతీయ నేరగాడిగా అపఖ్యాతి పొందాడు అన్నారు జగన్ నిర్లక్ష్యం వల్లే బుడమేరు వాగుకు గండుపడి పడి విజయవాడ ముంపుకు గురైంది అన్నారు జగన్ ప్రభుత్వం చేసిన పాపాలే నేడు ప్రజలకు అన్ని రకాలుగా శాపాలుగా మారాయన్నారు తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఒక పేదల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అందుకే ఈరోజు అధికారులకు వచ్చిన తర్వాత ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో తరగతి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని ఆ యొక్క వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో మరి వాటి మీద ఆ కుటుంబం మీద భారం పడకుండా ఉండాలని ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నుంచి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా మరి సాయం అందిస్తున్నటువంటి పరిస్థితి మరి ఈరోజు కూడా చాలామంది పాలకులు నియోజకవర్గంలో మరి ఎస్సీఎంఆర్ చెప్పులు అందుకుని వాళ్ళందరూ కూడా ఈవేళ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి మాకు కూడా ఈరోజు ఎంతో కృతజ్ఞతలు మరి తెలియజేయడానికి కూడా ఈరోజు ఆఫీస్కి వచ్చిన వాళ్ళు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే ఆలోచన మానవత్వంతో ఆ వైద్యానికి సంబంధించి పరిపూర్ణంగా చికిత్స చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆరోగ్యం కుదుట పడింది అనేటువంటి ఆనందం ఎంత ఉంటుందో ఆ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు అంటే ఆ ఇల్లు తాకట్టు పెట్టో బంగారం తాకట్టు పెట్టో అప్పు తెచ్చుకున్న ఏదైతే వైద్యం చేయించుకున్నాడో ఆ ఖర్చులు వెంటాడి మళ్ళీ అతనికి ఇబ్బంది ఉండకూడదు ఉద్దేశంతోటే ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకంటే గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పెద్ద ఎత్తున ఈ రకంగా మరి వైద్య ఖర్చులు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అందించారు మళ్ళీ ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మాదిరిగానే వైద్య ఖర్చులు వేళ ప్రజలకు అందిస్తూ ఉన్నాం మరి గత పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి హయాంలో సిఎంఆర్ఎఫ్నే రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మరి ఆ రకంగా పేదల ఖర్చును కూడా ఇవ్వద్దని ఆసుపత్రులకి డైరెక్ట్గా మీరు బిల్లులు కూడా ఇవ్వడానికి వీల్లేదని రాక్షసత్వంగా కిరాతత్వంగా వాళ్ళకి మేము కూడా హాస్పిటల్కి ఇచ్చినటువంటి పరిస్థితి అందుచేత ఎవరైనా ఎల్లి బిల్స్ అడిగినా కూడా గవర్నమెంట్ మేము చూపించేవారు సిఎంఆర్ఎఫ్కి అప్లై చేస్తారో అని చేత బిల్స్ ఇవ్వద్దు అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటే ఆ రకంగా పేదల వైద్యం సీఎంఆర్ఎఫ్ను రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈవేళ పేదల గురించి మధ్యతరగతి గురించి మాట్లాడేట హక్కు ఆయనకి ఎక్కడ ఉంటుంది